నా కేసు విషయానికి వస్తే మరి వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. సిద్ధార్థ లూథ్రా గారు బెయిల్ ఎందుకు ఇవ్వకూడదో ఎక్స్ట్రాడినరీగా ఆర్గ్యూ చేశారు. అలాగే నా ఇంప్లీడ్ పిటిషన్లో న్యాయవాది ఉమేష్ చంద్ర కూడా అద్భుతంగా వాదించాడు. 24వ తారీఖుకి ఆ జడ్జిమెంట్ పోస్ట్ చేయడం జరిగింది. సో 24వ తారీఖు నా ఆశాభావం అయితే, అంటే ప్రొసీడింగ్స్ అన్నీ నేను విన్నాను కాబట్టి డెఫినెట్గా ఎటువంటి బెయిల్ అనేది మాజీ పోలీస్ అధికారికి ఇన్ని రోజులు పరారులో ఉన్నవాడికి వస్తుందని నేనైతే భావించట్లా. అఫ్కోర్స్ తీర్పు వచ్చిన తర్వాత మనం చూడాలి. మరి వాళ్ళ
పోలీస్ డిపార్ట్మెంట్లో
ఒక ప్రముఖ దినపత్రికలో సో వేగవంతంగా కూడా కదులుతుంది. కొద్దిమంది పోలీస్ అధికారులు కూడా బాగా, అంటే నన్ను కొట్టిన బ్యాచ్ కూడా దొరికారట. ఆ కొట్టిన బ్యాచ్,
సుమారు 20 మంది దాకా.
గ్రాడ్యువల్గా కొట్టించిన బ్యాచ్, వీళ్ళందరూ కూడా మరి దొరుకుతారని డెఫినెట్గా మళ్ళీ ఇలాంటి పిచ్చి పనులు చేయటానికి నేను తన్నులు తిన్నాను, అయిపోయింది. కానీ నేను ఎందుకు పట్టుదలగా ఉన్నానంటే, అరే ఒక లా మేకర్ని తీసుకెళ్ళి మీరు ఇలా బాధపడేస్తారు, ఇంకా కామన్ మ్యాన్కి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఇప్పుడు మళ్ళీ నేను ఒక ఎమ్మెల్యేగా మరి ఒక పదవి చేపట్టి ఇప్పుడు కూడా నాకు నేను న్యాయం చేసుకోకపోతే, నాకు ఈ ప్రభుత్వంలో కూడా న్యాయం జరగకపోతే, ఈ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఏం చేయగలరు, ప్రభుత్వ ప్రతినిధులు ఇంకేం చేయగలరు? వ్యవస్థ మీద నమ్మకం పోయే ప్రమాదం ఉంది. కాబట్టి నా ఈ పోరాటం నేను కంటిన్యూ చేస్తున్నాను. తప్పకుండా నా ఈ పోరాటంలో డెఫినెట్గా అంతిమ విజయం అయితే న్యాయానికే దక్కుతుందనే పరిపూర్ణ విశ్వాసంతో అయితే నేనున్నా.
సార్, మీరు ఇతను ఇంతకాలం నుంచి అప్ స్టాండర్డ్ లో ఉన్నా మీరు హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పటి వరకు ఆయన ట్రేస్ చేయకపోవడం గల కారణం ఏంటంటే, దీంట్లో బలమైన ఏమన్నా మీ పార్టీ నుంచి ఏమన్నా ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయని అనుకోవచ్చా మేము?
మా పార్టీ నుంచి బ్లెస్సింగ్స్ ఉండే అవకాశం డెఫినెట్గా లేదు. బట్ మరి ఎంతైనా ఎక్స్ పోలీస్ కాబట్టి ఈ పోలీస్ శాఖలోనే మరి అతనికి కొంత కోఆపరేషన్ ఉందేమో అన్న అనుమానం అయితే నాకు పూర్తిగా ఉంది. మరి ఇన్ని రోజులు పట్టుకోకపోవటం
సార్, చిన్న విషయంలో ఉంటేనే ఎక్కడ ఉన్నాడు తీసుకొచ్చేస్తారు కదా సార్, ఇంత పెద్ద విషయం పట్టుకోవడం ఎంతవరకు రీజన్ అంటారండి ఇది పట్టుకోకపోవడం?
అంటే డెఫినెట్గా కొంత అయోమయానికి గురి చేసింది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకోటి, కమింగ్ బ్యాక్ టు ఇందాకటి ఇష్యూ, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా బొట్టు పెట్టుకుంటే కూడా ఇష్టం ఉండదు.
ఆయనకి రాదు సార్. ఇది కూడా బయటికి.
నాకు తెలుసు, ఒకళ్ళిద్దరిని బొట్టు పెట్టుకుని వెళ్తే చిరాకు పడ్డాడు ఆయన గతంలో. ఒకసారి నేను చెప్పాను రచ్చబండలో కూడా, పేర్లు ఇంటి పేరులో రెడ్డి, ఒంటి పేరులో రెడ్డి ఉన్న ఓ రెడ్డి గారిని అంత బొట్లు పెట్టి రామాకని చెప్పి తను చిరాకు పడతాం, ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ పాలకుడికి ఇవన్నీ కరెక్ట్ కాదు. మన సెక్యులర్ కంట్రీలో అన్ని మతాలని కూడా గౌరవించవలసిన బాధ్యత ఉంది. తన మతాన్ని తను ప్రేమించుకోవచ్చు. నేను హిందూ మతాన్ని ప్రేమించినట్టు, హిందూ గాడ్స్ని నేను ప్రేమించినట్టు, బట్ నేను జీసస్ని ద్వేషించను. మిషనరీ స్కూల్స్లో చదువుకున్నా, ఎక్కడ వాటికన్లో చర్చికి వెళ్ళాను, వెళ్ళినప్పుడు ఎలా అనుకుంటాం, అందరూ ఎలా అనుకుంటారో అలాగే అనుకుంటాం. ప్రేమ వేరు, నమ్మకం వేరు. ద్వేషం ఉండకూడదు. కానీ అన్ఫార్చునేట్గా మరి ద్వేషం అనే అనిపిస్తుంది ఇటువంటి ఇవన్నీ కూడా చూసినప్పుడు. మరి తను ప్రజల్ని ద్వేషించకుండా మరి భగవంతుణ్ణి, ఇతర మతాల భగవంతుల్ని కూడా ద్వేషించకుండా ఉండే మంచి బుద్ధి ప్రసాదించమని మళ్ళీ నా దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నా.